నమస్తే, welcome to VSTALKS. Dear friends, గతంలో మనం ఒక వీడియో చేసుకున్నాం మన చట్టాలతో గిట్లుంటుందని. ఎందుకంటే పెద్ద పెద్ద చట్టాలను చేస్తారు కానీ చిన్న లోపాలతో వాటిని నిరుపయోగంగా పడిపోతాయి. ఉదాహరణకు ఫిరాయింపుల నిరోధ చట్టం. ఫిరాయింపుల నిరోధ చట్టంలో ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవడంతో తన మెంబర్షిప్ రద్దు అవుతుందని చెప్పేసి చట్టం చేశాము. కానీ అది ఆ పవర్ ఏదో, ఆ రద్దు చేసే పవర్ ఏదో స్పీకర్కి ఇవ్వడంతో పెద్ద లూప్హోల్స్ అయిపోయింది. దాంతో ఎప్పుడైనా సరే అధికార పార్టీ ఏదనుకుంటే అదే అవుతుంది తప్ప ఇంకా వేరే ప్రతిపక్ష పార్టీకి న్యాయం జరగటం లేదు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని తీసుకున్నా, అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ని తీసుకున్నా, ఎప్పుడైనా సరే ప్రతిపక్షానికి న్యాయం జరగలేదు. అదే విషయాన్ని గత సింగిల్ కోర్ట్ జడ్జి 4 వారాల లోపల నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి స్పీకర్కు డైరెక్షన్ ఇవ్వడంతో అందరూ ఓహో న్యాయం జరగబోతుందిలే అనుకున్నారు. కానీ అలా నువ్వు టైం నిర్దేశించే హక్కు కానీ, నువ్వు స్పీకర్కి ఆదేశాలు ఇచ్చే అధికారం కానీ హైకోర్టుకు లేదు. ఎందుకంటే అవి రెండు కాన్స్టిట్యూషనల్ బాడీస్. అదే విషయం గిట్టుంటుంది మన చట్టాలతో అని చెప్పేసి గతంలోనే మనం సింగిల్ జడ్జి తీర్పు ఇచ్చినప్పుడే ఆ వీడియో చేయడం జరిగింది. అయినప్పటికీ సరే 4 వారాలు అన్నారు, హడావుడి అన్నారు, 4 వారాల తర్వాత ఏదో కౌంటర్ వేసిన తర్వాత డివిజన్ బెంచ్కి వెళ్ళిపోతే ఈరోజు తీర్పు వచ్చింది ఏంటంటే కన్సిడరబుల్ టైం తీసుకొని, అంటే 5 ఏళ్ళ టైం వరకు ఉంటుంది కాబట్టి ఆ కన్సిడరబుల్ టైం తీసుకొని, సహేతుకమైన టైం తీసుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి. సహేతుకమైన నిర్ణయం అనేది ఎవరు నిర్ణయించలేరు, దానికి టైం ప్రాసెస్ అది ఇంకా అంతే, కోల్డ్ స్టోరేజ్లో పడిపోయినట్టే. సో ఇలా ఉంటుంది మన చట్టాలతోనే. మనం చట్టాలు చేస్తున్నప్పుడే కొంచెం ఇంకా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోతే ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ వచ్చినట్టయితే బాగుంటుంది తప్ప ఇట్లా స్పీకర్ పదవులు ఇవ్వడం మూలంగా ఎప్పుడు అధికార పార్టీకి బెనిఫిట్ అవుతుంది కానీ ప్రతిపక్షానికి బెనిఫిట్ కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. Thank you.